భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన డిసైడింగ్ అంటే సిరీస్ డిసైడింగ్ మ్యాచ్ మూడో వన్డేలో సంజు శాంసన్ అదరగొట్టేశాడు. ఇప్పటి వరకు చాలామంది సంజు శాంసన్కు అవకాశాలు ఇవ్వకపోవడం, అరాకొరా అవకాశాలు ఇస్తూ ఉంటుంటే తను తాను నిరూపించుకోవడంలో కొద్దిగా తడబడటం వల్ల సంజు శాంసన్ విషయంలో చాలా రకాల విమర్శలు ఎదురవుతూ వచ్చాయి. అంటే తనకు అవకాశాలు ఇవ్వలేదని చెప్పేసి యాజమాన్యాన్ని తప్పుపడుతూ వచ్చారు. కానీ నాకు ఎప్పుడు అవకాశం ఇచ్చినా నేను గోడకు కొట్టిన బంతిలాగా తిరిగి మళ్ళీ అంతకన్నా రెట్టింపు వేగంతో వస్తానని చెప్పేసి సంజు శాంసన్ ఈరోజు నిరూపించాడు. నూట పద్నాలుగు బంతుల్లో నూట ఎనిమిది పరుగులు చేసిన సంజు శాంసన్ అదరగొట్టేశాడు. ఆరు ఫోర్లు మూడు సిక్స్లతో కుమ్మేశాడనే చెప్పుకోవాలి. ఇక మ్యాచ్ అనంతరం మ్యాన్ ఆఫ్ the match అవార్డును అంటే ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న సంజు శాంసన్ చాలా తీవ్రమైన భావోద్వేగాన్ని వ్యక్తపరిచాడు. ఇన్నాళ్లు తను పడుతున్న కష్టాన్ని తన పరోక్ష మాటల రూపంలో చెప్పాడు. అసలు ఇంతకీ సంజు శాంసన్ ఏమన్నాడంటే, ఇప్పుడు నేను చాలా తీవ్రమైన భావోద్వేగానికి గురవుతున్నాను. నిజంగా ఎమోషనల్గా అనిపించింది. సెంచరీ సా సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను శారీరకంగా, మానసికంగా చాలా కష్టాలను ఎదుర్కొంటున్నాను. ఆ కష్టాలను నాలో నేనే పునరావృతం కాకుండా నాలో నేనే ధైర్యం చెప్పుకుంటున్నాను. ఇప్పుడు దాన్ ఆ పడ్డ కష్టానికి ఫలితాలు వచ్చినందుకు సంతోషంగా ఉంది. కొత్త బంతితో సౌత్ ఆఫ్రికా బౌలర్లు బాగా బౌలింగ్ చేశారు. పాత బంతి నెమ్మదిగా కదలడంతో ఇక బ్యాటింగ్ చేయడం కష్టంగా మారింది. ఈ క్రమంలోనే కెప్టెన్ కేఎల్ రాహుల్ అవుట్ అయిన తర్వాత మహారాజ్ చాలా బాగా బౌలింగ్ చేసే ఊపు వచ్చింది. కానీ నేను తిలక్ మొదట బౌలింగ్ను ఎదుర్కొని చివర్లో బలంగా ముందుకు వెళ్ళాం. కాబట్టి నలభైవ ఓవర్ నుండి మరింత వేగంగా ఆడాలని, పరుగులు చేయాలని అనుకున్నాను. ఇక నా వ్యక్తిగత విషయానికి వచ్చినట్టయితే ఎన్నో సందర్భాలలో నేను చాలా అంటే చాలా నిరాశపడిన సందర్భాలున్నాయి. కానీ నేను ఒకటే నమ్ముకున్నాను, నా ఆటని. నా ఆట నన్ను ఎప్పుడూ మోసం చేయదు. అదే నన్ను పైకి తీసుకువెళ్తుంది. ఇప్పటి వరకు ఈ స్థాయికి రావడానికి కూడా అదే ఆట కారణం. ఇక నుంచి ముందుకు వెళ్ళడానికి నాకు అదే ఆట కారణమవుతుంది అంటూ వ్యాఖ్యానించాడు.